Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి వేడివేడిగా పొగలొస్తుంది ఏంటనుకుంటున్నారా? మష్రూమ్ గోంగూర వేసి అయితే బిర్యానీ చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. అలా ఫస్ట్ టైం కానీ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి. దీంతో అయితే సర్వ్ చేసుకున్నాం పెరుగు చట్నీతో అయితే. కర్రీ కూడా బాగుంటుందండి. మేమైతే పెరుగు చట్నీ చేసుకున్నాం. ముందుగా స్టవ్ వెలిగించుకున్న గిన్నె అయితే పెట్టానండి. ఆయిల్ వేసుకున్నాను. బిర్యానీ సామాను అయితే వేసానండి. ఇవైతే 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా కట్ చేసుకున్నాను. అవి కూడా వేసేసుకోవాలి. బిర్యానీ అయితే చాలా బాగుంటుందండి. కర్రీ అవసరం లేదు, వట్టినే తినేయచ్చు. పెరుగు చట్నీతో కూడా చాలా బాగుంది. ఒకసారి అయితే అలా ట్రై చేయండి. ఇవైతే వేయించుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి కూడా పేస్ట్ వేస్తానండి. దీంట్లో క్యారెట్, ఒక బంగాళదుంప అయితే కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత అయితే మనం దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం. టేస్ట్ సరిపడగా సాల్ట్ కూడా వేసుకున్నానండి. ఒకసారి ఫ్రై చేసుకుందాం, కలుపుకుందామండి. ఒకసారి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. అదైతే కొంచెంసేపు ఫ్రై అయిన తర్వాత ఒక 2 స్పూన్లు అయితే పెరుగు కూడా వేసుకున్నానండి. పెరుగు వేసుకున్నందుకైతే బాగుంటుంది. పుల్లటి పెరుగు వేసుకోండి, కమ్మగున్న పెరుగు కాకుండా. గోంగూర కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కడిగైతే పక్కన పెట్టుకున్నాను. మష్రూమ్ అయితే మ్యాగ్నేట్ చేసుకున్నానండి. దీంట్లో పసుపు, కారం, గరం మసాలా, పెరుగు అన్నీ వేసుకుని అయితే మ్యాగ్నేట్ చేసి పక్కన అయితే పెట్టుకున్నానండి. రైస్ అయితే కడిగి పక్కన పెట్టుకున్నాను. దీంట్లో పుదీనా, కొత్తిమీర అయితే వేస్తున్నానండి. ఇది కూడా వేసుకున్న తర్వాత మష్రూమ్ అయితే వేసేసుకుందాం. మూత అయితే పెట్టి ఒక 5 నిమిషాలు వేయించుకున్న తర్వాత అయితే మనం గోంగూర కట్ చేసుకున్నాం కదండి, అది కూడా వేసేసుకోవాలి. గోంగూర అయితే ఒట్టినే ఉడికిపోతుందండి. మనం చిన్న చిన్నగా కట్ చేసుకున్నాం కదా, గమ్మునే ఉడుకుతుంది. ఇది కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ అయితే ఉంది కదండి, ఇప్పుడైతే వేసేసుకుంటున్నాను. వాటర్ లేకుండా వేసేసుకోవాలి. రైస్ అయితే వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మనకు రైస్ అయితే ఫ్రై అవుతుంది కదా, వాటర్ అయితే కొలత తీసుకున్నాను కదా, ఆ గిన్నెతో ఎలుతుగా వచ్చిందండి రైస్ అయితే. అలాగా 2 గిన్నెలు అయితే వాటర్ వేసుకోవాలి.
వాటర్ అయితే వేసేసుకున్నాను. మొత్తం కలుపుకున్న తర్వాత సాల్ట్ చూసుకున్నానండి, సరిపోలేదు, సాల్ట్ అయితే వేసుకున్నానండి, చూపించలేదు. ఇప్పుడైతే మూత పెట్టుకుని ఉడకనిచ్చుకుందాము. అంతేనండి, ఎంతో సింపుల్గా గోంగూర మష్రూమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఎలాగైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి రెసిపీతో కలుస్తాను. చివరి వరకు చూస్తే మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మంచి రెసిపీతో కలుస్తాను. Bye friends.